Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
నాగబాబుకు ఊహించని ఛాన్స్, ఏ శాఖకు మంత్రి కానున్నారంటే? ఏపీ రాజకీయాలలో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఏపీ మంత్రివర్గంలో ఇప్పటి వరకు తండ్రి కుమారుడు, తాజాగా అన్నా తమ్ముడు మంత్రివర్గంలోని మెగా బ్రదర్ నాగబాబును తీసుకోవాలని చంద్రబాబు నిర్ణయించారు. పార్లమెంటు ఎన్నికలలో లోక్సభ సీటు, ఇప్పుడు రాజ్యసభ సీటు చివరి నిమిషంలో నాగబాబుకు మిస్ అయ్యాయి. దీంతో మంత్రిగా అవకాశం ఇవ్వనున్నారు. మంత్రిగా nagababu బాధ్యతల స్వీకరణ, కేటాయించే శాఖ ముహూర్తం దాదాపు ఖరారైంది. మెగా బ్రదర్ nagababu ఇప్పుడు మంత్రి కాబోతున్నారు. తాజా పార్లమెంట్ ఎన్నికలలో అనకాపల్లి నుంచి పోటీకి nagababu సిద్ధమయ్యారు. ఆ సమయంలో అనకాపల్లి సీటు బీజేపీకి ఇవ్వాల్సి రావడంతో చివరి నిమిషంలో నాగబాబుకు అవకాశం దక్కలేదు. ఇక తాజాగా ఏపీ నుంచి మూడు రాజ్యసభ స్థానాలలో ఒకటి నాగబాబుకి ఇస్తారని ప్రచారం సాగిన కూటమిలో చోటు చేసుకున్న పరిణామాలతో ఒకటి బీజేపీ, రెండు tdp కి ఖాయమయ్యాయి. దీంతో రాజ్యసభ స్థానం కూడా నాగబాబుకు దక్కలేదు. దీంతో చంద్రబాబు అనూహ్యంగా నాగబాబుకు మంత్రి పదవి ఇవ్వాలని నిర్ణయించారు. ఈ మేరకు పవన్తో చర్చల తరువాత ప్రకటన చేశారు. nagababu ప్రస్తుతం ఏ సభలోనూ సభ్యుడు కాదు. ప్రస్తుతం మండలిలో నలుగురు ycp ఎమ్మెల్సీలు రాజీనామా చేశారు. కానీ వారి రాజీనామాలు ఆమోదం పొందలేదు. చైర్మన్ వద్ద పెండింగ్లో ఉన్నాయి. అదేవిధంగా మార్చిలో మరికొందరు మండలి సభ్యులు పదవీ విరమణ చేయనున్నారు. దీంతో ఇప్పుడు nagababu మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినా ఆరు నెలల్లోగా మండలి సభ్యుడు కావడానికి ఎలాంటి ఇబ్బంది లేదు. దీంతో వెంటనే నాగబాబుకు మంత్రిగా అవకాశం ఇవ్వాలని చంద్రబాబు భావిస్తున్నారు. ఈ మేరకు పవన్తో చంద్రబాబు చర్చించారు. ఆ తరువాత నాగబాబుతో మాట్లాడిన తరువాత నిర్ణయాన్ని అధికారికంగా వెల్లడించారు. మంచి ముహూర్తం ఖరారు చేసుకుని మెగా కుటుంబ సభ్యులు డిసైడ్ చేసిన ముహూర్తం మేరకు ప్రమాణ స్వీకారం చేయించాలని నిర్ణయం తీసుకున్నారు. రాజ్ భవన్లో nagababu ప్రమాణ స్వీకారం ఉండనుంది. మెగా కుటుంబ సభ్యులు, మూడు పార్టీలకు చెందిన ప్రముఖులు హాజరు కానున్నారు. ఇక ప్రస్తుతం అన్ని శాఖలు మంత్రులకు ఖరారయ్యాయి. కాగా నాగబాబుకు ప్రస్తుతం కందుల దుర్గేష్ పర్యవేక్షిస్తున్న సినిమాటోగ్రఫీ శాఖ ఇవ్వనున్నట్లు సమాచారం. అదేవిధంగా సామాన్య ప్రజల నుంచి వస్తున్న వినతులను పరిష్కరించేలా కొత్తగా ప్రభుత్వం ప్రజల అనుసంధానంతో పాటుగా గ్రీవెన్స్ పరిష్కరించేందుకు పోర్ట్ఫోలియో ఖరారు చేసి ఆ బాధ్యత నాగబాబుకి ఇస్తారని తెలుస్తోంది. nagababu మంత్రిగా బాధ్యతలు శాఖపైన అధికారికంగా ప్రకటన వచ్చే అవకాశం ఉంది.